ఈ గుల్లపల్లి బాలయ్య సేట్ ఇల్లు గల్లీ. ఇగో కరెంటు వైర్లు చూడు ఎంత కిందికి వచ్చాయో. దీన్ని గమనించి అధికారులు ఎంబటే పనులు ప్రారంభించాలని గుల్లపల్లి వాసులు కోరుకుంటున్నారు. ఇగో కరెంటు వైర్లు బండ్ల మీద పోతే చేతికి తాకేటట్టు ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇగో కరెంటు వైర్లు ఎంత కిందికి వచ్చినాయో. ఈ గుల్లపల్లి బాలయ్య సేట్ ఇల్లు గల్లీ. దయచేసి విద్యుత్ అధికారులు స్పందించి ఇట్టి వైర్లని యథావిధంగా చేర్చాలి. ఇగో ఎంత కిందికి ఉన్నాయి చూడండి కరెంటు వైర్లు. ఇగో వాహనదారులకు చేతికి తాకేటట్టే ఉన్నాయి. దీన్ని అధికారులు వెంబటే స్పందించి వైర్లని యథావిధి స్థానానికి చేర్చాలని కోరుకుంటున్నాం. ఇందులో కేబుల్ వైర్లు కూడా, ఇంటర్నెట్ కేబుల్ వైర్లు కూడా ఆనుకొని ఉన్నాయి. ఇవి కూడా సరిచేసి కేబుల్ వాళ్ళు కూడా వచ్చి దీన్ని సెట్ చేసుకోగలరు. ఏదైనా ప్రమాదం జరగకుండా ముందస్తు జాగ్రత్తగా విద్యుత్ అధికారులు స్పందించాలి. సో ఇంటి బయటనే గుల్లపల్లి, కొత్త గుల్లపల్లి, బాలయ్యసేట్ గల్లీ. విద్యుత్ అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను.